అమ్మ నువ్వు కరెక్ట్గా లేకపోతే మనిషిని బాగు చేసుకో, పెద్దోళ్ళని తీసుకొచ్చి సర్ది చెప్పు.
చెప్పినా వినడు.
చెప్పినా వినడు.
అంత మంచోడు కాబట్టి నువ్వు ఇలా తయారయ్యావు.
వాడు వింటున్నాడుగా, అవతలోడు అక్కడ బాగా విన్నాడుగా. ఏం చేద్దాం అనుకుంటున్నావు ఇప్పుడు? ఎందుకు వచ్చావు ఇక్కడ కూర్చుని? నిదానమే ప్రధానం అనుకున్నావు, ఇప్పుడు నిదానమే కావాలా నీకు?
చెప్పు. వాడు ఎలాగో డైరెక్ట్ గా వద్దు అని చెప్పేసి అంటున్నాడు ఆయన.
ఎందుకు వచ్చి కూర్చున్నారు మీరు ఇక్కడ? ఏం కావాలి మీకు?
వాళ్ళ అమ్మ పిలిచిందని వచ్చారు. ఏమా
నేనే వేద్దాం అనుకున్నాం మేడం, అయితే మా అల్లుడు గారు వచ్చారు ఇక్కడికి.
ఏం బాబు ఏం కావాలి మీకేం కావాలి?
న్యాయం చేయండి మేడం, మీకు పుణ్యం ఉంటది.
అంటే అమ్మాయి కావాలా విడాకులు కావాలా ఏదో ఒకటి అడగాలి కదా మీరు. న్యాయం అంటే ఏంటి మీ దృష్టిలో?
అమ్మాయిని మా అల్లుని కలపమనే మా అడుగుతుంది. మా పాప అన్యాయం అయిపోద్ది మేడం, చిన్న మనవరాలు.
ఓహో, మీ భార్య మీకు కావాలా?
కావాలి మేడం.
ఏమా నీకు మీ ఆయన కావాలా? ఆయన వద్దంటున్నాడు కదా లవరు.
ఇప్పుడు అయిందేదో అయిపోయింది కదా మేడం. తను ఇప్పుడు ఇతన్ని మార్చేస్తే నేను బాగుపడతాను.
ఇతనంటే అతను ఏ అతను?
ఇతను
లవర్.
అతను లవరా? అతను మేము మార్చాలా?
నా పరిస్థితి ఎట్టు కాకుండా అయింది కదా సార్. ఇప్పుడు
ఏందమ్మా మార్చేది? ఇప్పుడు ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతావా మార్చావని? ఇంకొక ఆవిడ నీ ప్లేస్ లో వచ్చి కూర్చుంటది. అయింది సెకండ్ థర్డ్ ఫోర్త్ ఎవరో ఒకరు.
ఆయన డైరెక్ట్ ఓపెన్ గానే చెప్తున్నాడు.
ఇప్పుడు తనతో ఉన్న తన ఏజ్ బార్ అయిపోతుంది కదా. ఇప్పుడు మళ్ళీ ఇంకా ఆప్షన్
నీది అవ్వదా? నీది అవ్వదా?
ఎప్పటికీ యంగ్స్టరా నువ్వు?
ఇప్పటికి పదహారేళ్ళేనా?
తనను మార్చండి మేడం, అదొకటి సాయం.
ఏం బాబు నిన్ను మార్చాలంట, నువ్వు మారుతావా?
లేదు సార్, నేను బయట నేను బయట తిరుగుతా ఉంటాను, ఎందుకంటే నేను ఉన్నది ఉన్నట్టు
మారడంట.
ఆపవయ్యా, సిగ్గు శరం లేకుండా నేను బయట తిరుగుతా ఉంటాను, ఈవిడ ఒక్కతే కాదు నలుగురు ఉందనుకుంటే ఓ గొప్పలాగా చెప్తా ఉన్నావు నువ్వు.
Idi Katha Kadu Jeevitham ప్రోగ్రామ్ ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది.
అతను ముద్రేసాడు అతను మారడని. ఇప్పుడు నీకు ఉన్నది ఏకైక దారి, ఇప్పటికైనా బుద్ధి గడ్డి తిని ఇతను మార్చమంటే మారుస్తాం, ఇతను ఆలోచన శైలి పెంచమంటే పెంచుతాం. అర్థమైందా? అతను మార్చు అతను మార్చు అని చెప్పి పిచ్చివాగుడు బుర్ర తక్కువ మాటలు మాట్లాడొద్దు. ఏం మాట్లాడుతున్నావు అసలు? ఏమైనా అర్థం ఉందా? మీ అమ్మ ఇందాకటి నుంచి ఎందుకలా రెచ్చిపోతుంది? ఎడమ చెప్పు తీసుకుంది, కుడి చెప్పు తీసుకుంది, ఎందుకు తల్లికి రగిలిపోదు? సరే అప్పుడు ఏదో పరిస్థితుల ప్రభావం ఇంకోటో ఇంకోటో పెళ్లి చేసింది. ఏ ఏం తక్కువ చేశాడు? నిదానం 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 అనుకుంటూ నేను కష్టపడి నేను కష్టపడానంటే కనుక దానికి సవా లక్ష దారులు ఉంటాయి. ఆ నిదానం అనుకుని పోయి వేరే చోట పరిగెట్టుకుపోయి ఎలాంటి వాడిని తీసుకొచ్చావు. మళ్ళీ ఇక్కడ కూర్చున్న తర్వాత సిగ్గు శరణ్యం లేకుండా అతన్ని మార్చండి అని అంటున్నావు. ఏ ఒక్క సెకండ్ అయినా కూడా నా బిడ్డకి తండ్రిని ఎవరిని చూపెడతాను, ఇతన్ని చూపెడతాను, అతన్ని చూపెడతానా? పెద్ద అయిన తర్వాత నా నా ఆడపిల్ల నా వయసు వచ్చిన తర్వాత, లేదంటే నాకంటే సగం వయసు వచ్చిన తర్వాత అమ్మ ఇతను ఎవరు అని అడిగితే ఏమని చెప్తావు? అంకుల్ అంటావా, అన్నయ్య అంటావా, ఇంకో డాష్ డాష్ అంటావా, నాన్న అంటావా? అప్పుడు నాన్న ఏడి అని అంటది. నాన్న ప పలానా ఊర్లో ఉన్నాడమ్మా, ఈ కారణం చేత వదిలేశానని అంటది. చీ తూ అంటది మీ ఆడపిల్ల నిన్ను. మీ అమ్మ నిన్ను ఎంత కష్టపడి పెంచింది, ఒక రెండు సంవత్సరాలు తక్కువయ్యి ఒక ఏజ్ లిమిట్ లోపల నిన్ను పెళ్లి చేసింది. సరే పరిస్థితుల వల్ల ఆవిడ తప్పు చేసింది, దానికి మించి ఏం అన్యాయం చేసింది మీ అమ్మ? వయసు మీద పడినటువంటి ఒక వ్యక్తిని చేసింది. ఎంత ముసలోడు? ఇరవై సంవత్సరాలు నీకంటే పెద్దోడు. ఏమన్నా అనారోగ్య సమస్యలు ఉన్నాయా? లేవు. మనిషి నిదానం, స్లోగా ఉన్నాడు. సరే, నువ్వు కష్టపడుతున్నావు కదా, వేరే తాగి తందనాలు ఆడలే కదా, నువ్వు కష్టపడినటువంటి డబ్బులు తినేలేదు కదా ఆ పెద్ద ఆ మనిషిలాగా. ఆ మనిషి ఏం చేశాడు? స్పీడు స్పీడు అని చెప్పి సూపర్ హీరోలాగా స్మార్ట్ లుక్ ఇచ్చి నీకు ముందే డిక్లేర్ చేశాడు. ఎంత తెలివైనడో చూడు. అంటే నీ అమాయకత్వాన్ని పూర్తి స్థాయిలో స్టడీ చేసి ఏమన్నా కూడా ఎక్కడికి పోలేదు, నేను తప్ప ఈ అమ్మాయికి ఎవరికి దిక్కులేదు, మొగుణ్ణి నా ఎదురుకుంటేనే చీతు అంటుంది ఈ అమ్మాయి, కాబట్టి ఈ అమ్మాయికి ఆటోమేటిక్గా నేను మొత్తం అంతా విడమర్చి చెప్తాను, రేపొద్దున చెప్పలేదు ఇలాంటి వేదిక మీద చెప్పకుండా మోసం చేసి నన్ను పెళ్లి చేసుకున్నాడనే మాట రాకూడదని చెప్పి ముందే డిక్లేర్ చేశాడు. వాడు కాన్ఫిడెన్స్ చూడండి. సో ఇప్పుడు సింపుల్గా ఏమంటున్నాడు, నేనే ఆ అమ్మాయి వెంటపడలేదండి, ఆ అమ్మాయి డబ్బులు ఇచ్చి నన్ను కొనుక్కుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బులు ఇచ్చి నువ్వు వెళ్ళొద్దు నువ్వు వెళ్ళొద్దు లేదని నేను చచ్చిపోతానని చెప్పి డబ్బులు ఇచ్చేది, తనకు ఒక బెడ్ ఉంది అనేటటువంటి ఆలోచన ఇంగితం కూడా లేనటువంటి పిచ్చిదండి ఆ అమ్మాయి అని చెప్తున్నాడు అబ్బాయి. ఎవరు ఇక్కడ కూర్చున్న నలుగురిలో, మీ నలుగురిలో ఎవరు పిచ్చి వాళ్ళు ఇక్కడ? ఎవరు అమాయకులు? ఎవరు బుద్ధి తక్కువ వాళ్ళు? ఎవరు అన్యాయం అయిపోయారు? నీ బిడ్డ అన్యాయం అయిపోయింది, నువ్వు బుర్ర బుద్ధి తక్కువ దాన్ని. మీ అమ్మ చేసింది తప్పు పని అయితే నువ్వు చేసింది పాపం పని. మీ అమ్మ తనకు తన తన తను బాగా కష్టాల్లో ఉండి పిల్లల్ని ఎలా పెంచాలి అనేటటువంటి ఆలోచనలో ఉన్నప్పుడు పెళ్లి చేస్తే కనుక ఒక బరువు దిగుతుందనే ఆలోచనతో తను తప్పు చేసిందని అనుకుందాం. నువ్వు ఒక ఆడపిల్లని కన్న తర్వాత ఈ తండ్రి కరెక్ట్గా లేడు, ఇంకో తండ్రి దగ్గరికి పరిగెట్టుకుని పోతానని చెప్పి ఆడపిల్లకి ఏం ఇచ్చావు నువ్వు? మళ్ళీ ఇక్కడ కూర్చుని వాడిని అతను బాగు చేయండి, అతను బాగు చేయండి, అతను బాగు చేస్తే అతనితో ఉండిపోతానంటావా ఈ వేదిక మీద ఇక్కడ కూర్చుని? తెలుసా ఇదేంటో, ఈ ఈ ప్రదేశం ఏంటో తెలుసా?
పాప మీద కూడా లేదు సార్, అమ్మాయికి పాప మీద కూడా లేదు.
ఆ అమ్మాయి బరువే అమ్మాయి మొయ్యలేకపోతుందమ్మా. బిడ్డ గురించి ఏం ఆలోచన ఉంది? ఇంకా అక్కడే అయిపోయింది. మీ అమ్మాయి ఏ పదహారు పదహారు సంవత్సరాలు పెళ్లి చేసావు?
అబద్ధాలే సార్, పనికి వెళ్తాను అది కూడా అబద్ధమే.
అమ్మా ఒకటమ్మా, ఆ అమ్మాయిని ఖండించి నిందించి నిలదీసినంత మాత్రాన ఈ తప్పంతా మొదలైంది మీ దగ్గర నుంచి. ఒక ఆడపిల్లకి పెళ్లి చేస్తున్నప్పుడు అట్లీస్ట్ ఓకే ఓ టూ ఇయర్స్ తక్కువ ఇల్లీగల్గా మీరు మ్యారేజ్ చేశారు, అది తప్పది. చేసేటటువంటి వ్యక్తి ఎవరు? ఆ మనిషిని చూస్తే అర్థం అవ్వట్లేదా? ఇక్కడ గంటన్నర సేపు మాట్లాడితే కనుక పది నిమిషాలు కూడా మాట్లాడలేదు అతను, రెండు మాటలు కూడా మాట్లాడలేదు అతను. ఆఖరికి భార్య నా దగ్గర నుంచి దూరం అయిపోతుంది అనేటటువంటి కసి చలనం కూడా లేదు. నా బిడ్డ నా దగ్గర నుంచి దూరం అయిపోతుందనే కసి చలనం కూడా లేదు. పక్కన ఒక దుర్మార్గుడు పక్కన కూర్చుని ఆ అమ్మాయిని ఇష్టానుసారం మాట్లాడుతుంటే నా పిల్లాన్ని నువ్వెవడరా అనేవాడు అని చెప్పి కాలర్ పడుకుని నిలదీసేటటువంటి ఆలోచన లేదు అతనికి. అటువంటి వ్యక్తికి మీరు ఇచ్చి పెళ్లి చేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి అభద్రత ఉండదు. రేపొద్దున ఈ అమ్మాయికి ముప్పై ఆరు వచ్చే టైంకి అతనికి యాభై ఆరు, నలభై ఆరు వచ్చే టైంకి అతను అరవై ఆరు సంవత్సరాలు వస్తాయి. ఏ జబ్బుని పడి ఏ మంచాన పడితే ఆ అమ్మాయికి దిక్కు మొక్కు ఎవరుంటారు? ఇవన్నీ కూడా ఆలోచించుకోవాలమ్మా. పెళ్లి చేసేటప్పుడు భారం దిగుతుంది అనేటటువంటి ఆలోచనతో పరిగెట్టుకుని పెళ్లి చేసేయటం కాదు. మీ మీ తప్పు మీ దగ్గర నుంచి మొదలైంది. ఆ అమ్మాయికి అప్పటి నుంచి అసంతృప్తి అనేది కంటిన్యూ అయింది. లోకాన్ని సమాజాన్ని చూస్తుంది. తన వయసు ఉన్నటువంటి ఆడపిల్లలు ఎంత చాకులాంటి కుర్రాళ్ళని పెళ్లి చేసుకుంటున్నారని చూసింది. పక్కనున్న తల్లి ఎందుకు ఈ పాపం పని చేస్తుందని అనుకుంది. దుబాయ్ వెళ్ళింది, రెక్కలు వచ్చినటువంటి పక్షి, నిలదీసేవాడు ఎవడు లేడు, ఇంకంతే రెచ్చిపోయింది.
ఏదో రోజు జరగవలసినటువంటిది ఇది ఇది కానీ మరీ ఇంత అన్యాయంగా ఇలాంటి తప్పులు చేసేటటువంటి ఆడపిల్లని చిన్న వయసులో పెళ్లి చేస్తున్న ఆడపిల్లని చూసాం. కానీ మరీ ఇంత అన్యాయంగా వెనక ముందు చూడకుండా అతను ఎవరో నలుగురు ఐదుగురు ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుని నువ్వు వెళ్ళిపోతే నేను చచ్చిపోతాను, కావాలంటే నీ మీద లక్షల మీద ఖర్చు పెడతానని తన పడి కష్టాన్ని అంతా కూడా దారదత్తం చేసి ఇప్పుడు ఇంకా అదే మాట్లాడుతుంది. ఇంకా జీవితాంతం నీకు ఒక దాసిలాగా ఉంటాను, ఒక స్లేవ్లా ఉంటాను, నన్ను ఉంచుకోరా బాబు అని అంటుంది ఆ అమ్మాయి. ఆ పరిస్థితి తీసుకొచ్చారు మీరు. వెంకట్రావు గారు, ఒకటి, ఈరోజు మంచోడు మంచోడు అని చెప్పి మీ అత్తగారు పొగట్టం కాదు, మీ భార్యకు నువ్వు మంచోడు కింద ఉండాలి.
సరే సార్.
నీ భార్యకు నువ్వు ఒక అర్హుడుగా ఉండాలి. ఇప్పుడు ఏదైతే నీలో లోపాలు ఉన్నాయో ఇంత సభలో ఇంత కొన్ని లక్షల మంది చూస్తుండగా ఆమె క్లియర్ కట్గా చేసి చెప్పేసింది ఏంటి, నా భర్తకు చలనం లేదు, నా భర్తకు ముందు చూపు లేదు, నా భర్తకు ఆలోచన లేదు, కష్టపడేటటువంటి ఇది లేదు, కుటుంబం బాధ్యత తీసుకునేటటువంటి సంస్కారం లేదు. ఇవన్నీ చెప్పినప్పుడు ఇవన్నీ మీరు ఏం చేస్తారు అంటే కనుక మైండ్లో రాసేసుకోండి. ఇవన్నీ యుద్ధ ప్రాతిపదికన మీలో తొందరలోనే రావాల్సినటువంటి మార్పులు. లేదంటే కనుక ఆ అమ్మాయిని ఎల్లకాలం మీ చుట్టూ మీ చుట్టూరు మేము తిప్పలేం. ఈరోజు మీ గర్జించో ఆ అమ్మాయి తప్పు అని చెప్పి మిమ్మల్ని కలిపి పంపించగలం, కానీ మీతో పాటు కంటిన్యూస్గా ఆ అమ్మాయి ఉంటుంది అనేటటువంటి గ్యారంటీ లేదు. సో కాబట్టి ఏంటంటే మీకు వయసు ఉంది, ఇప్పుడు నలభై ఆరు సంవత్సరాలు ఎంతో ఉంది మీకు. ఇప్పుడైనా మీకు బుద్ధి వచ్చింది కాబట్టి అరే నేను ఇలా ఉన్నాను, నా భార్యని నాతో పాటు ఉంచుకోవాలి అనుకుంటే కనుక, నా భార్య వెళ్ళి తప్పు చేయకూడదు అంటే కనుక నేను కొన్ని పరిస్థితుల్లో కొన్ని విధాలుగా నేను మారాలి, బాధ్యతలు తీసుకోవాలి, ఆలోచన పెంచుకోవాలి. ఈ విధంగా మారటం అనేది ఇంపార్టెంట్. సురేష్, దయచేసి అర్థం చేసుకో. మీ ఇంట్లో కూడా ఒక అక్క చెల్లి ఉన్నారు కదా, ఒక తల్లి ఉంది. ఆ అమ్మాయి కూడా ఒక వేరే తల్లికి పుట్టినటువంటి బిడ్డే. ఆ తల్లి యొక్క బాధ చూడు, ఆ అమ్మాయి యొక్క పరిస్థితి చూడు, ఇంట్లో ఉండేటటువంటి ఆ చిన్నదాని యొక్క పరిస్థితి చూడు. ఈ పాపం ఊరికే పోదు. నువ్వు ఆడపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నావు, ఓకే. కానీ ఇక్కడ జరిగినటువంటి అన్యాయం ఏంటంటే కనుక ఆ అమ్మాయి నీకు ఎంత ఎడిక్ట్ అయిపోయిందంటే కనుక నువ్వు అనేటటువంటి వాడు ప్రవేశించకపోతే కనుక ఇతనే భర్త ఇతనే ప్రపంచం అన్నట్టుగా ఆ అమ్మాయి ఉండేది. నువ్వు వచ్చి ఒక కొత్త లోకాన్ని చూపెట్టావు, ఆ అమ్మాయిని అడ్వాంటేజ్ తీసుకున్నావు, డబ్బులు వాడేసుకున్నావు, మోసపూరితంగా మోసం చేసావు, ఆఖరికి పెళ్లి చేసుకుంటాననేటటువంటి మాట కూడా వచ్చి ఇక్కడ సింపుల్గా కూర్చొని నువ్వెవరో నేనెవరో అంటున్నా. అలాంటి పిచ్చి పిచ్చి అమ్మాయిలు ఇంకా పిచ్చెక్కిపోతారు, మెంటల్ వస్తుంది, జీవితాలు పాడైపోతూ ఉంటాయి. దయచేసి ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకుని ఇలాంటి పనులు విరమించుకుని పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడు అవ్వు. ఆడపిల్లల్ని, జీవితాన్ని, ప్రపంచాన్ని, అటువంటి తల్లుల్ని ఏడవకుండా చేస్తారు. అర్థమైందా? Thank you.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.